శ్రీ గురుభ్యో నమః. దిగంబర దిగంబర దత్త దిగంబర శ్రీపాద శ్రీవల్లభ దిగంబర శ్రీ దర్శమ సరస్వతి దిగంబర దత్త మహారాజ్కి జై. దత్త భక్తులందరికీ ఏమైతే కోరికలు నాతో పరోక్షంగానో ప్రత్యక్షంగానో నాతో చెప్తున్నారో ఆ కోరికలన్నీ చాలా త్వరగా ఆ స్వామి యొక్క అనుగ్రహంతో తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దత్తభక్తులారా, మానవ జీవితం ఈ భూమి మీద ఒక అతిథి లాంటి వాడు. మనం ఇక్కడ శాశ్వతం కాదు, ఒక అతిథిగా వస్తూ అతిథి మన ఇంటికి వస్తే వచ్చి కొన్నాళ్ళు ఉండి ఎలా వెళ్ళిపోతాడో అలాగే వచ్చి వెళ్ళిపోతుంటారు. ఏంటి చాలా మటుకి స్వామి Siva Hari గారు ఎప్పుడు కూడా ఈ వైరాగ్యానికి సంబంధించి మాట్లాడరు, ఈవేళ మాట్లాడుతున్నారు ఏంటి అనుకుంటున్నారేమో. ఈ వైరాగ్యం అనేది నాకు ఎప్పుడు కూడా రాదు, ఎవరి భక్తులు కూడా రానివ్వను కూడా. ఎప్పుడు కూడా మనం పాజిటివ్గా మాట్లాడటం అనేది మన యొక్క లక్ష్యం. ఎందుకంటే మీరు అందరూ కూడా జీవితంలో ఉన్నత స్థితికి చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్వామి అనుగ్రహం కూడా అప్పుడే మనకు లభిస్తుంది. ఎప్పుడైతే మనం పాజిటివ్గా ఆలోచిస్తున్నామో అక్కడ మన స్వామి మనతో ఉంటారు. అయితే చాలామంది చాలా సమస్యలు చాలా బాధపడిపోతూ ఉంటారు కదండి నిత్యం. అసలు సమస్య లేని వాళ్ళు ఎవరండి? నేనేమంటున్నానంటే ఈ సమస్యలు పట్టుకుని వేలాడటం కన్నా ఎప్పుడూ కూడా ఈ సమస్యల గురించి ఆలోచిస్తూ ఉండటం కన్నా, ఇప్పుడు మీరు ఒక మొక్క ఉంది, ఆ మొక్కకి నీళ్ళు రోజు పోస్తుంటే ఏమవుతుందంటే ఆ మొక్క పెరిగి పెద్దదవుతుంది కదా. అలాగే మనము ఈ సమస్య గురించి ఆలోచిస్తుంటే మొక్క నువ్వు ఎలా అయితే పెరిగి పెద్దదవుతుందో నీ సమస్య కూడా అలాగే పెరిగి పెద్దదవుతుంది. అంటే మన సమస్య గురించి ఆలోచించి పెరిగి పెద్దది ఎలా అయితే నెగిటివ్ పెరుగుతుందో ఆ విధంగానే మనం పాజిటివ్గా ఆలోచిస్తే రోజు కూడా మన పాజిటివ్గా గురించి, ఆ పాజిటివ్ అంటే ఏంటంటే, అమ్మయ్య ఈవేళ నేను మన జీతంలో 250 రూపాయలు పెరిగింది జీతం, కిందటిసారి కన్నా ఈసారి పర్లేదు బాగానే ఉంది అని ఆ విధమైన పాజిటివ్గా ఆలోచించాలి. ఒక వ్యక్తి నేను చూశానండి, స్వతహాగా కూడా నేను బాగా దగ్గరుండి చూశాను. ఒక వ్యక్తి ఒక 6 నెలలు చనిపోతారని డాక్టర్ చెప్పారు. కొద్ది ఆ పక్కన ఉన్న వాళ్ళందరూ బాధపడుతున్నారు, అతను 6 నెలల్లో చచ్చిపోతారని. కానీ ఇతను ఏమనేవాడు తెలుసా అండి, నాకు ఇంకా 6 నెలల సమయం ఉంది, ఈ 6 నెలల్లో నేను ఏదో ఒకటి చేయాలి అనేవాడు ఆయన. అందరండి ఎందుకు కొంచెం ప్రసాదంగా ఉండరా బాబు, నువ్వు ఇంట్లో ఉండరా అంటే, లేదు నేను 6 నెలల్లో నేను ఏదైనా చేస్తాను నేను అనేవాడు.
అలాగా తన పట్టుదలతో, చాలా పట్టుదలతో కొన్ని ఒక చిన్న చిన్న ఉద్యోగాలు చేసేవాడు. అలా చేసి చేసి ఈ 6 నెలలు అనే మాట ఎప్పుడు విన్నాను తెలుసండి? అనే మాట ఎప్పుడు విన్నానంటే సుమారు 8 సంవత్సరాలు 9 సంవత్సరాల కిందట అన్నాను. ఈ రోజు కూడా అతను చాలా ఆరోగ్యంగా ఉన్నాడు. అప్పుడు అనిపించింది, మనకి బతకాలనే సంకల్పం, మన సంకల్పమే మన బతికిస్తుంది అని. ఎందుకంటే నాకు దత్తుడు ఉన్నాడు, నన్ను రక్షిస్తూ ఉంటాడు, నాకేమీ జరగదు. ఈ దత్తుడే నాకు ఉద్యోగాన్ని రప్పిస్తాడు, ఈ దత్తుడే నాకు సంతాన యోగ్యత కల్పించేలా చేస్తారు, ఈ దత్తుడే నాకున్న ఈ దీర్ఘకాల రోగాన్ని కూడా నిర్మూలన చేయగలడు. అసలు దత్తుడు తలుచుకుంటే ఏదైనా చేయగలడు. అసలు చేయలేనిది ఏముంది దత్తుడు అని మనం అనుకున్నట్లయితే మన బాధ ఎందుకు వస్తుందండి? కన్నీళ్ళు ఎందుకు వస్తాయి? రావు కదా. అంటే నీకు కన్నీళ్ళు వస్తాయి అంటే నువ్వు ఇంకేదో బాధపడుతున్నావు అంటే అర్థము దత్తుడి మీద నీకు భక్తి తగ్గుతున్నదని అర్థం. మన దత్తాత్రేయుడు ఉండగా, మన శ్రీపాద వల్లభుడు ఉండగా మనకేంటి, మనకి కరువు ఏంటి? ఆయన ఏదో చేస్తున్నాడు, ఏదో ఒక అద్భుతం చేస్తున్నాడు, ఏదో చేస్తాడు గ్యారెంటీగా. ఎందుకంటే వదిలిపెట్టడు ఆయన, ఆయన భక్తులు వదిలిపెడతాడా? లేదు, ఏదో ఒక అద్భుతం చేస్తున్నాడు. ఆ అద్భుతం ఏంటో తెలియాలి. రేపు ఏదైనా జరగచ్చు అద్భుతం, ఒక అరగంటలో ఏదైనా అద్భుతం జరగచ్చు, జరిగి తీరుతుంది. ఎందుకంటే భక్తవాసులుడండి దత్తాత్రేయుడు అంటే. మనం ఏదైతే అడిగితే అది వెంటనే ఇచ్చేవాడు. మన తల్లి అయినా కొద్ది లేట్ చేస్తున్నామో, మన దత్తాత్రేయుడు, మన దత్తుడు అలా చేయడు. పూర్తి పాజిటివ్ అభిప్రాయం, పూర్తిగా పాజిటివ్గా ఆలోచించండి. నేను ఇది చేయగలను అని ఒక నమ్మకం. నీకు ఉద్యోగం రావాలి. నువ్వు గనగాపురంలో కూర్చుని 8 వారాలు కూర్చుని అంత మాత్రం ఉద్యోగం వస్తుందా? రాదు. నీవు ఉద్యోగాని కోసము అనేక ఆఫీసుల్లో అప్లికేషన్లు లేదా ఇంటర్వ్యూలకు హాజరవుతే అప్పుడు ఉద్యోగం వస్తుంది, అంతే కదా. నువ్వు ఇంట్లో కూర్చుని నువ్వు ఏడుస్తూ కూర్చుంటే దత్తుడి యొక్క అనుగ్రహము అసలు కలగదు. ఇందాక వెతికి చెప్పినప్పుడు ఒక 6 నెలల్లో చచ్చిపోతాను అనటం కన్నా నేను 6 నెలలు ఉంది నాకు అనే ఒక అతని పాజిటివ్ వైబ్రేషన్స్ పాజిటివ్గా ఆలోచించి ఎంతకాలం బతికాడు నీకు. అదే నేను ఏదో కథ కాదు చెప్పింది, ఇది వాస్తవం. ఇప్పటికీ అతను బతికే ఉన్నాడు. నీవు నీ నెగిటివ్ నిన్ను చంపేస్తుంది.
నీ ఏడుపు నిన్ను సగం బలహీనుని చేస్తుంది. నీ ఆనందము నిన్ను 100 రెట్లు శక్తినిస్తుంది. నీవు నీ యొక్క పాజిటివ్గా ఏదైతే ఆలోచిస్తో నీ బతుకు మీద ఆశని చేకూర్చేలా చేస్తుంది. నీ ఈ సమాజంలో నీకు ప్రముఖ వ్యక్తిగా, ఒక విలువ ఉన్న వ్యక్తిగా నిన్ను తీర్చిదిద్దుతుందనలో ఎటువంటి ఒక డౌట్ లేదు. గురువు అంటే ఏంటండి? మన తీర్చిదిద్దేవాడు. నీ చాలాసార్లు చెప్పాను, నువ్వు తూలి పడిపోతుంటే నీ చేయి పట్టుకుని నడిపించేవాడు గురువు కాదు. నువ్వు తూలి పడిపోకుండా నడిపించేవాడు గురువు. మీకు అర్థమైందా? అంతేకాని తూలి పడిపోతుంటే ఒక కర్రగిస్తులా చేయి పట్టుకుని నడిపించడు, ఎందుకంటే ఆ అలవాటు చేయడు. నిన్ను నువ్వుగా నిలబెట్టగలిగి నడిపించే వ్యక్తి గురువు. ఒకవేళ ఎవరైనా నువ్వు పడిపోతున్నప్పుడు నీ చేయి పట్టుకుని నడిపిస్తూ నీకు అదే అలవాటు చేశాడంటే అతను గురువు అవ్వడం. కాబట్టి నీకు అంతరకంగా ఒక శక్తిని ఇచ్చేవాడు దత్తాత్రేయుడు. అది నువ్వు గ్రహించుకోలేకపోతున్నావు, ఒకసారి ఆలోచించు. స్వామి ఏదైనా ఒక అద్భుతాన్ని సృష్టించడానికి నీకు ఏదైనా దగ్గర దగ్గరగా ఏదైనా వర్ణాలు ఏదైనా ఏర్పాటు చేశాడు, ఏదైనా ఒకసారి అవకాశాలు ఏదైనా ఏర్పాటు చేశాడేమో, నువ్వు అవకాశాలు మిస్ అవుతున్నావేమో ఒకసారి గమనించు. ఎందుకంటే దత్తుడు భక్తవాసులుడు కదా, దత్తుడు భక్తుల కోరికలు నెరవేర్చేవాడు కదా. ఆ నమ్మకం నీకుంది కదా. మరి ఆ నమ్మకం ఉన్నప్పుడు నువ్వు ఎందుకు కష్టాలు పడుతున్నావు? నేను కష్టాలు పడుతున్నానంటే అండి ఏదో జన్మలో చేసుకున్న పాపమో అండి, ఆ పాపం ఇప్పుడు అనిపిస్తానండి. అలాంటివి ఎందుకు పనికిరా మనల్ని కబుర్లు అండి అవి నీలో నెగిటివ్ను పెంచేవి. గతంలో ఏదో పాపం రేపు ఏం చేసావో నీకు ఇప్పుడు గుర్తుండదు. గత జన్మలో పాపాలు నీకెందుకమ్మా? లేనిపోని చెత్త అంతా ఎందుకు మనం నెత్తి మీద వేసుకోవాలి? ఈ రోజు ఎలా ఉంది, ఈ రోజు గురించి చూడండి సరిపోతుంది. అర్థమైందా? గత జన్మల గురించి ఏదో పాపాలు చేసావు. మొన్న ఒకళ్ళు అన్నారు, మా ముత్తాత గారు ఎవరినో ఏదో మోసం చేసేస్తాడు అందుకే మేము అనిపిస్తాము. అది ఎవరు చేశారో నువ్వు ఎందుకు అనిపిస్తున్నావు? ఇవన్నీ కూడా ఈ కబుర్లన్నీ తీసే నిన్ను ఆనతొక్కడానికి మాట్లాడే కబుర్లు ఇవన్నీ. ఒకటి తల్లి, పాపకర్మ కానీ, గత జన్మల యొక్క పాపకర్మలు కానీ, మన పూర్వీకులు చేసుకునే పాపాలు కానీ, ఇవన్నీ నువ్వు అనుభవించవలసిన అవసరం లేదు. అంత అనుభవించేసి నువ్వు నిన్ను ఇంత అణతొక్కేయడానికి అవి నీకు ఉపయోగపడతాయని అనుకోవద్దు. ఎందుకంటే దత్తుడు ఇలాంటివన్నిటిని తుడిచేస్తాడమ్మ. ఇప్పుడు నీ దగ్గర ఉన్నది మనస్ఫూర్తిగా లాస్ట్ టైంగా మాటగా ఒక మాట చెప్తాను. నీవు దత్తుడు నీ దగ్గర ఉన్నాడు. నిన్ను నీ యొక్క ఆరోగ్యం కానీ, నీ యొక్క ఉద్యోగ విషయంలో కానీ, మరి ఏ విషయంలోనైనా సరే దత్తుడు నిన్ను ముందుకు తీసుకుని వెళ్ళి నీ గమ్యాన్ని చేర్చడానికి దత్తుడు సిద్ధంగా ఉన్నాడు. ఎక్కడున్నాడంటే నీ ఇంటి ముంగట ఉన్నాడు.
నీవు ఎప్పుడైతే తలుపు తీర్చి బయటకు వస్తావా అని ఎదురు చూస్తున్నాడు ఈ దత్తుడు. నువ్వు ఎందుకు నిరాశ చెందుతున్నావు? లే, నిద్ర లేచి నీవు ఆ ఏడుస్తున్న ఆ కన్నీళ్ళు తుడుచుకో, ఆనందంగా బయటికి రా, దత్తుడు చెయ్యి అందిపుచ్చుకో, నీ గమ్యానికి చేరుకో. జయ గురుదేవ దత్త.